ఒక ఎనిమిది కిలోలు పెద్ద బూడిద గుమ్మడికాయ తీసుకొచ్చి కొంతకాలం ఇంట్లో ఉంచుకొని సీజన్ వచ్చాక వడియాలు పెట్టుకోవాలి. దేవుడు మనకి కొన్ని పిచ్చి ఇష్టాలు ఇచ్చాడండి. నాకైతే మరీను గుమ్మడి వడియాలంటే ఇష్టం, పెసర వడియాలంటే ఇష్టం, ఏమిటో ఇష్టాలు. రేపొద్దున మా వాళ్ళు వడియాలు తిన్నప్పుడు ఆహా ఏ సైజ్ చేసావమ్మా, ఏం కట్ చేసావమ్మా అంటారు. కోసినప్పుడు తెలుస్తుందండి మనకి బాధ, నడుం నొప్పి. తినేటప్పటికి ఎంత వంకలైనా పెట్టచ్చు. కానీ ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను కదా, అసలైన పని ఇప్పుడు. ఈ ఉప్పు వేసేసి కొంచెం పసుపు కూడా వేసుకుంటానండి. ముక్కలకు పసుపు పడుద్ది. ఇది నేను సొంతగా ఆడించుకున్న పసుపు. ఇప్పుడు కలిపేసి ఒక పలచటి క్లాత్లో మూట కట్టాలన్నమాట. ఈ ఉప్పు అంతా ఇలా కలిపేసామనుకోండి, ప్రొద్దున్నకి ఇందులో ఉన్న వేస్ట్ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే బూడిద గుమ్మడియాలు వడియాలు అదేంటో వాటర్ తాగుతున్నారు, జ్యూసులు అవన్నీ పెద్దగా తెలియదు. కానీ నాకు ఇవన్నీ చిన్నప్పటి నుంచి మనం పెట్టుకున్న ఆచారం. బూడిద గుమ్మడియాలు వడియాలు ప్ర ప్రొసీజర్ అయితే మాత్రం ఇదేనండి. కొన్ని కొన్ని పాతకాలం పద్ధతులు మనం అలా పాటిస్తూ ఉంటేనే ఈ వడియాలు రెండు సంవత్సరాలైనా మూడు సంవత్సరాలైనా అలాగే ఉంటాయి, చెక్కు చెదరకుండా పాడవకుండా. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఓయ్. పాత లుంగి ఒకటి దొరికింది వెతికితే దీని మీద ముక్కలన్నీ పోసేస్తే చూసారా, ఇలా పోసి దీన్ని దగ్గరికి మూట కట్టి దీని మీద పెద్ద పెద్ద బరువులు పెట్టాలి. ఏమున్నాయి పెద్ద బరువులు? మోడర్న్ ఇళ్ళల్లో సనికాలు లేవు, రోళ్ళు లేవు, రోకళ్ళు లేవు. దేవుడా, ఇప్పుడు నేను ఏ బరువు పెట్టాలి? ఇందులో తడి లేదనుకున్నాను కానండి, జస్ట్ అలాగా మూట తిప్పి వెనక్కి తిప్పేటప్పటికే క్లాత్ అంతా తడిచి ఇదంతా నీరైపోయిందండి. ఇవన్నీ బూడిద గుమ్మడికాయలో నీళ్ళే. ఉప్పు పసుపు వేసేటప్పటికి అందులో ఉన్న నీటి శాతం అంతా బయటకు వచ్చేసింది. తెల్లవారేటప్పటికి బరువులు పెడితే మొత్తం నీరంతా వచ్చేసి కొత్త డ్రై అయిపోయిన ముక్కలు, చిన్న చిన్న ముక్కలు మాత్రమే ఉంటాయి. చూసి నవ్వకండి ప్లీజ్. మా ఇంట్లో ఇంతకంటే బరువైన వస్తువులు లేవు.
నేను కొట్టుకునే మసాలా కొట్టుకునే శనకలు చిన్న రాయ అట్ల పైన మాది బరువుగా ఉంటుందండి. వాటికి తోడుగా ఒక పీట. ఎన్ని నీళ్ళు వస్తాయి అన్నీ అంతే. కింద ఈ మాత్రం బరువుకే సన్నగా దారి వస్తుంది నీరు. ఈ బరువు పెడితే తెల్లవారేటప్పుడు దీని పరిస్థితి ఏంటో చూద్దామా.